Telangana సూపర్ గేమ్ ఛేంజర్‌గా హైదరాబాద్ రీజినల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్కు సుమారు 40 కిలోమీటర్ల దూరం నుంచి పలు జిల్లాలను కలుపుతూ మొత్తం 350 కిలోమీటర్ల మేర రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించ తలపెట్టారు. ఉత్తర, దక్షిణ రెండు భాగాలుగా నిర్మిస్తున్న ఈ రహదారి పూర్తయితే సగం తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అని సర్కార్ భావిస్తోంది. ఇక ఇటీవలే 161.59 కిలోమీటర్ల మేర నిర్మించున్న రీజనల్ రింగ్ రోడ్లు ఉత్తర భాగానికి ఎన్హెచ్ఏఐ టెండర్లకు పిలిచింది. ఇక 189 కిలోమీటర్ల మేర నిర్మించనున్న దక్షిణ భాగ నిర్మాణానికి డిపిఆర్ రూపకల్పనకు కన్సల్టెన్సీ సంస్థ కోసం రేవంత్ సర్కార్ టెండర్లను పిలిచింది. అయితే outer ring road, regional ring road లను కలుపుతూ రేడియల్ రోడ్ నిర్మించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. మొత్తంగా 11 చోట్ల ఈ రెండు ప్రాజెక్టులను కలుపుతూ రహదారులను నిర్మించాలని భావిస్తోంది. ఇక ఈ 11 రేడియల్ రహదారుల మొత్తం పొడవు 300 కిలోమీటర్లకు పైగానే ఉండనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అందుకోసం దాదాపు 1000 ఎకరాలకు పైగానే భూసేకరణ చేయాల్సి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఇక ORR exit number 2, 4, 8, 10, 13, 15 నెంబర్లతో పాటు మరికొన్ని ప్రాంతాల నుంచి గ్రీన్ఫీల్డ్ రోడ్ల నిర్మించాలని రేవంత్ సర్కార్ డిసైడ్ అయింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఇప్పటికే కొన్ని చోట్ల భూసేకరణ నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. అయితే కొత్తగా గ్రీన్ఫీల్డ్ నిర్మించాలని అనుకున్న వివిధ సమస్యల కారణంగా అవకాశం ఉన్న చోట పాత రహదారులని రేడియల్ రోడ్లుగా అభివృద్ధి చేయాలని సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ అంశంపై సమీక్షించిన సీఎం రేవంత్ అధికారులకు దిశానిర్దేశం చేసినట్లుగా తెలిసింది. ఇక ప్రతిపాదక గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్లకు మధ్యలో కొన్ని చోట్ల గ్రామాలు, పట్టణాలు కూడా వస్తున్నాయి. మరికొన్ని చోట్ల రహదారికి మధ్యలో చాలా వరకు అటవీ భూములు వస్తున్నాయి. ఇక రహదారుల డిజైన్లోనూ సాంకేతిక సమస్యలు వస్తుండటాన్ని అధికారులు తెరపైకి తీసుకొచ్చారు. అయితే ఇప్పటికే నేషనల్ హైవేలు, ఓఆర్ఆర్, పరిశ్రమల అభివృద్ధికి పెద్ద ఎత్తున భూసేకరణ చేపట్టారు. మళ్లీ భూసేకరణ అంటే స్థానిక ప్రజల నుంచి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని అంటున్నారు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో అవకాశం ఉన్న చోట బ్రౌన్ ఫీల్డ్ రోడ్లను కనెక్ట్ చేసే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. త్వరలోనే రేడియల్ రోడ్లను పూర్తి చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కాగా ఈ రోడ్లు అందుబాటులోకి వస్తే ఆయా ప్రాంతాలకు కొత్త పరిశ్రమలు రానున్నాయి. దీంతో పాటుగా భూముల ధరలు పెరుగుతాయి. తెలంగాణ మరింత వేగంగా అభివృద్ధి చెందనుంది.